Hi friends, Shri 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 Poshamma తల్లి దేవాలయం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ పోషమ్మ తల్లి అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రీ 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 పోషమ్మ తల్లి దేవాలయం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Bye. Hi friends, Shri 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 Poshamma తల్లి దేవాలయం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ పోషమ్మ తల్లిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రీ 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 పోషమ్మ తల్లి దేవాలయం తప్పక చూడండి ఫ్రెండ్స్. తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్.